Kenapa tak tidur lagi, ha?
రక్తాభిషేకం జరగాల్సిందేరా.
ఏంది అన్న గిట్లయితుంది, మన ఊర్లో మొత్తం చనిపోతారు.
అదే నాకు అర్థమవుతలేదు తమ్ముడు, అసలు ఎందుకైతే అందరు ఇట్లా ఈ నెల రోజుల నుండే ఇట్లా జరుగుతుంది. అసలు ఏమైతుంది, మన ఊరికి ఏం పట్టింది, అసలు నాకు అర్థమే అవుతలేదు.
ఏమో అన్న, నాకు కూడా అర్థం అవుతలేదు. మన ఊర్లో పిట్టలు రాలిపోయినట్టు రాలిపోతారు మొత్తం.
అదే నాకు ఏంది అర్థమవుతలేదురా. మామూలుగా జ్వరం వచ్చో ఇంకేదన్నా ప్రాబ్లంతోనో చనిపోతే అసలు ఈ డౌట్ రాదు, కానీ ఊళ్ళో చనిపోయినోడు అలా రక్తం కక్కుకొని చచ్చిపోతాండ్రా. అసలు ఏందో అర్థమవుతలేదు, దీని వెనుక ఏదో జరుగుతుందిరా, సంథింగ్ రాంగ్.
అన్న పోషమ్మని మొక్కిర్రు, మైసమ్మని మొక్కిర్రు, అన్నిటిని మొక్కిర్రు, అన్నీ ఏది అర్థమవుతలేదు అన్న. మన ఆ డాక్టర్ల పేరు కూడా తెలుస్తలేదు, అది ఏందన్నట్టు అన్న మరి.
ఇదేదో కలరా వ్యాధి కంటే డేంజర్ ఉన్నట్టున్నదిరా. వెనకట కలరా వ్యాధి వచ్చినప్పుడు కూడా ఇట్లనే ఒకలేనికోలు చచ్చిపోవుడేరా.
అట్లా కాదన్న, మన చుట్టుపక్కల వాళ్ళే మనకు బాగా తెలిసిన వాళ్ళే చనిపోతానే నాకు గుండె చెరువు అయిపోతుంది అన్న, ఏందో అర్థమవుతలేదు.
ఊళ్ళో అందరు పెద్ద మనుషులు అన్ని రకాలుగా ప్రయత్నించిర్రా, మనం మాత్రం ఏం చేయగలుగుతాం రా. చూద్దాం, ఆ దేవుడే ఉన్నాడు.
దా అన్న.
వీడెవర్రా, వీడు కొత్తగా కనబడతాడు. అసలు వీడిని ఊళ్ళో ఎప్పుడు చూడలేగా. ఇంకొక కొద్ది దూరం పోతే అటు శ్మశానం ఉన్నది, వీడు ఇక్కడేం చేస్తాడు?
అవునన్న, ఈడేందన్న కొత్తగా కనబడతాను, ఈడు గటెందుకు పోతాండే?
అదే అర్థమైతలేదురా. అరే రేపే అమావాస్య.
కరెక్టే అన్న, మళ్ళీ రేపు ఎవరు పోతారే?
మళ్ళా రేపేదో జరగబోతుందిరా ఊళ్ళే. ఈ సమస్య మనకు ఎన్నడు పోతుందో ఏమో.
ముందైతే అన్ని కనిపెడదాం పా, నాడు కూడా కొత్త లెక్క ఉన్నాడు.
బా అరే వీడు మాయమైపోయిండు గారా. బా ఎట్లరా?
అరే ఇటే ఇటో పోయినట్టున్నదన్న. అన్న గిటు చూద్దాం అన్న.
వాడు ఎక్కడ లేడురా. తొందరగా మనం ఊళ్ళోకి వెళ్ళి మన వాళ్ళకి చెప్దాం రారా.
పా అన్న.
పారా, ఈ విషయం ఊళ్ళో చెప్పాలి. వాడు ఎవడో అక్కడ తిరుగుతాండు, వాడు అందులోనే మాయమైండు. తొందరగా వెళ్ళి మనం ఊళ్ళో అందరికి చెప్దాం పా.
మా అన్న ఫోన్ చేస్తాను అన్న, ఒక్క నిమిషం ఆగుదాం.
అన్నా.
ఆ Nani, నేను వస్తున్నా ఇవాళ ఊర్లకి.
ఇప్పుడు రాకన్నా ఊర్లకి, ఊర్లో మంచిగా లేదు.
అరే నేను ఆల్రెడీ బయలుదేరినరా.
మంచిగా ఇప్పుడు ఇక్కడికి రాకన్నా, ఊర్లో విచిత్రాలు జరుగుతున్నాయి, వారానికి ఒకళ్ళు చచ్చిపోతున్నారు, అసలు ఏం అర్థమైతలేదు అన్న.
అరే నేను ఆల్రెడీ ఊళ్ళోకి వచ్చిండ్రా, నన్ను బండి తీసుకొని రా, ఇక్కడ ఊరు బయట ఉన్నా. ఆల్రెడీ దిగినా ఇక ఊళ్ళో దిగిన, తొందరరా తొందరరా.
చెప్పేది నాన్న, అరే చెప్పేది నాన్న.
ఏమైంది తమ్ముడు గంత ఘోరంగా అయినా ఒకటేసారి?
అన్న బస్ స్టాండ్లో మా అన్న వచ్చినట్టు అన్న, టక్కన బండి వేసుకుని రమ్మంటాను, తీసుకురమ్మంటాను అన్న.
అరే ఇప్పుడెందుకు రమ్మన్నావురా మీ అన్నను? ఊళ్ళో అసలే పరిస్థితి బాగాలేదు.
ఏమో అన్న, ఇప్పుడు ఆడు ఎందుకు వచ్చిండో అర్థమవుతలేదు అన్న నాకు అదే.
ఊళ్ళే రోజుకోడు పిట్టలు లేచినట్టు లేస్తాండు, ఈ టైంలో వచ్చుడు అవసరమారా?
ఇప్పుడు ఎట్లా తీసుకొని వద్దామన్న, ఇప్పుడు ఎట్లా మన ఊర్లోకి వెళ్ళి బయటికి పోరాదు, రారాదు, ఊరిని కట్టేసిరుగా అన్న.
అరే ఆల్రెడీ కట్టేసిర్రు గారా, మీ అన్న లోపల రాకపోతే అయిపో, బయటనే ఉంటే అయిపో. ఇప్పుడు లోపలికి వచ్చినాక బయటికి ఎలా రాదు, ఎలా ఏదైతేందిరా ఇక తీసుకురాపో.
సరే అన్న, జరిగిందంతా మన ఊర్లో చెప్పు, నేను మా అన్నని తీసుకుని వస్తా. అరే నువ్వు ఇప్పుడు ఎందుకు వచ్చినావురా మన ఊరికి?
ఎందుకు వచ్చినావంటే ఏందిరా? నేను ఎందుకు వచ్చినా మనూరికి నేను రావద్దారా? అరే ఊళ్ళో దిగిన కాంచి ఎవరు కనబడతలేరు, ఎవరైనా కనబడ్డా కూడా అతను మాట్లాడతలేరు. ఊళ్ళకి ఇంట్లోకి వెళ్ళి కూడా బయటకు వస్తలేరు. అసలు ఏమైందిరా ఊరికి?
అరే నీకు అర్థమైతలేదురా, వారానికి ఒకళ్ళు చనిపోతారా మన ఊర్లో, నీకు అర్థమైతలేదు, నేను అందుకే రాకంటే
వారానికి ఒకరు చనిపోతారా? అరే మీరు పిచ్చోళ్ళారా, వారానికి ఒకరు చనిపోవడేంద్రా?
అదే అర్థమైతలేదురా నాకు.
అసలు ఏమైంది ఊరికి, ఏమైంది?
అరే ఎవడో తిరుగుతారు మనకు అర్థమైతలేదు.
ఏ నీ పిచ్చి మూఢనమ్మకాలు, పిచ్చి పిచ్చి మూఢనమ్మకాలు.
ఎవడన్నా చేతబడి చేస్తాడా? ఈ ఊరిని ఎట్లా పరిష్కరించుదాం మరి?
ఏమన్నా మంత్రాలోడా యంత్రాలోడా ఏమన్నా పెట్టిపోయిండా?
మంత్రకాడా మంత్రకాడా ఎవడన్నా మరి ఎవడేం చేసింది?
తెలుస్తలేదు తల్లి, మనకేం తెలుస్తలేదు. నరుడా నారాయడా ఏం తెలుస్తలేదు. శాపని ఉండవచ్చు, ఎవరిదో శాపని ఉండవచ్చు.
శాపం తలగవచ్చు, ఎవరిదన్నా శాపం తగిలింది కావచ్చు.
లేస్తలేదు. ఎవరిదో శాపని ఉండవచ్చు, అందుకే లేస్తలేదు, లేస్తలేదు.
లేతలేదు, లేతలేదు మరి ఇంకా.
శాపని ఉండవచ్చు, మనకు లేస్తలేదు. ఏమో శాపని ఉన్నది.
ఏ
అయ్యో నువ్వే దిక్కు తల్లి, నా పొరట పిల్ల పోసావా మదనావా, నువ్వే దిక్కు.
బాగా.
లేచిరా లేచిరా తల్లి, లేచిరా, నువ్వే గావాన్ని కాపాడు తల్లి. చెడుదోని చేతాల పోని నువ్వు కాపాడు తల్లి.
మంచిగా ఉంచాలి.
చెడుది చేతాల పోని దూరం కావాలి, మంచి వాళ్ళందరూ చల్లగా ఉండాలి.
మరి ఏం చేద్దాం?
అందరికి ఏం కావద్దు, చల్లగా ఉండాలి తల్లి.
మంచిగా కాపాడాలి, అమ్మవారే కాపాడాలి,
లేచిరా లేచిరా, అమ్మవారు కాపాడాలి, మా తల్లి కాపాడాలి. మా మదనవ్వ మా పొడపిల్ల పోసావ తల్లి నువ్వే లేపాలి తల్లి, మంచిగా ఉంచాలి.
నువ్వే కాపాడాలి మంచిగా.
లేచింది. ఏం కాదు తల్లి మదనవ్వ సాయి మల్లవ్వ, నీదే చూపులు మా అని తల్లి బాధ్యత.
ఏం కాదు, ఏం కాదు.
మీ తమ్ముడేటి Nani?
నేను ఒక పని మీద బయటకు పంపించిన, ఎవరు తెలియకుండా.
అరే మీ వాడిని బయటికి పంపించిన ఊళ్ళో కట్టేసిరుగా, అలా ఎలా?
ఎవరికి చెప్పకు, నేను మా ఊరిని కావాలనే బయటకు పంపించిన. అసలు ఈ ఊళ్ళో గింత జరుగుతుంది ఒక్కసారైనా ఎవరైనా అనుకున్నారా? ఏ పెద్ద మనిషి కూడా ఇంతవరకు ఏం చెత్తలేడు. ప్రతి అమావాస్యకు వాళ్ళు చనిపోతారు. నేను ఫస్ట్ చెప్తే నమ్మలే. నా కళ్ళ రెండో ఊళ్ళో అంత ఘోరంగా జరుగుతుంది. అది అనుకోవాలని ఒక పని మీద బయటకు పంపించిన. ఆడ వచ్చినాక అది ఏందో నీకే అర్థమవుతుంది.
అరే నీకేమైనా పిచ్చా Nani? ఊళ్ళో ఇంతమంది పెద్ద మనుషులతో కాంది నీ ఒక్కంతో ఏమైతుంది? ఇంత జరుగుతుంది నువ్వు చూస్తలేవా? పెద్ద పుడింగివా? వాడిని ఎందుకు పంపించినావు? రేపైనా జరగరాని జరిగితే ఎవరు బాధ్యులు?
అరే అన్న, నేను పుడింగిని కాదు, కానీ నేను ఏం చెప్తానో నువ్వే చూస్తావు.
ఊళ్ళో ఎంతో మందికి చూపించినాం, ఎంతో మంది పండితులకు చూపించినాం, ఎవరితో కాంది వీనితో ఏమైతుందో చూడాలి ఇక.
చూస్తానురా, చూస్తానా, నువ్వు ఈ ఊరిని ఎట్లా కాపాడుతావో నేను కూడా చూస్తారా. చూస్తారా, నీ అంత చూస్తారా, ఇప్పుడే పూజ మొదలు పెడతారా నేను.
దేవునికి కూడా అందని సమస్య ఉంటుందా? అసలు ఈ ఊరికి ఏమైంది? అనవసరంగా ఈ దేవుళ్ళు అని చెప్పుకునే ఈ బండరాలకు మొక్కుతున్నారు. ఛీ! అసలు దేవుళ్ళు ఉంటాయా? అసలు ఏ దేవుళ్ళు ఉండవు. అమ్మవారు అమ్మవారు అని ఈమెను మొక్కుతారు. ఈమెకైతే ఈమె బండే, బండరాయే. నిజంగా దేవుళ్ళు ఉంటే ఇంత ఘోరంగా ఊరే ఇంత ఘోరంగా నాశనం అవుతాను చూసుకుని ఉంటాయా? ఛీ! ఏం చేయాలి తండ్రి? అసలు ఏదో ఒకటి ఆలోచించాలి. ఏమైతుంది ఊరికి?
పిచ్చోడా, ఈ సమస్యకి మీరు మొక్కే ఈ బండరాళ్ళు కూడా పరిష్కారం చూపలేవు. ఎందుకంటే ఈ సమస్య ఈ ఊరు వాళ్ళు చేసిందే. నువ్వేం చేయాలన్నా మా బంధనాలు తెగిపోవాలి. మూడు బంధనాలు ఈ ఊరికి తాడులా ఉన్నాయి. బంధనం తీ, నేనేంటో నిరూపిస్తా. కనిపెట్టురా, ఎక్కడున్నాయో కనిపెట్టు. మూడు బంధనాలు మూడు చోట్ల ఉన్నాయి. ఒక ఆడదాని ఏడుపే ఈ ఊరికి శాపం రా. బంధనాలు ఎక్కడున్నాయో చెప్తా విను. మూడు లింగాల దగ్గర ఒక బంధనం, మీరు మొక్కే బండరాళ్ళ దగ్గర రెండు బంధనాలు ఉన్నాయిరా. ఆ బంధనాలన్నీ తీసేయి. మా చేతిలోకున్న కట్లు విప్పు. మేమేంటో చూపిస్తాం, ఊరిని కాపాడుకుంటాం. మేం బండరాళ్ళం కాదురా, ఆది పరాశక్తులం.
ఇదంతా కలనా? ఆ తలంతా బరువు ఉంది. ముందు ఈ కల గురించి మంకన్న చెప్పాలి. మంకన్న, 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 మంకన్న.
ఏందిరా చెప్పు.
నాకు కల వచ్చిందన్న, నిజంగా ఘోరమైన కల వచ్చింది.
నువ్వు పిచ్చోనివిరా, నీ మాట నేను వినా.
కాదన్న, నిజం నేను చెప్పేది వినన్నా.
నీ మాట నేను అస్సలే వినరా.
అరే అన్న, ఇది మన ఈ సమస్య అనేది పరిష్కారం దొరికింది అన్న. అన్న ప్లీజ్, నేను చెప్పేది వినన్న, ప్లీజ్ అన్న.
నువ్వు పిచ్చోనివారా, ఈ ఊళ్ళోకి ఎందుకు వచ్చినావురా?
కాదన్న, నేను చెప్పేది వినన్న, బాగా అర్థమైంది అన్న నీకు, ప్లీజ్ అన్న.
వద్దురా, నువ్వు చెప్పేది నేనేం వినా.
ప్లీజ్ అన్న, నేను చెప్పేది వినన్న, ప్లీజ్.
నువ్వు పిచ్చోనివారా, నీ మాట నేను వినా.
అన్న నిజమన్న, నేను చెప్పేది వినే. ఛీ. ఏం చెప్తే నమ్ముతారా మీరంతా? ఛీ.
ఓం భీం భీం శాకిని.
ఎన్ని పూజలు చేసినా అమ్మా నీకు జీవితం ఆగం చేసినావు. ఏ జన్మలో చేసిన పాపం ఈ జన్మలో నా జీవితం కటిక చీకటి అయిపోయింది. నా పూజకి అర్థమే లేదు. నా జీవితం ఇంతేనా? ఈ ఊరికి మంచి చేద్దామని వస్తే ఈ ఊరే నన్ను కాటేసింది.
నమస్తే శరణ్యే శివే సాను.
విధి రాతను ఎవరు మార్చలేరు. గత జన్మలో చేసిన పుణ్య పాపాల వలనే ఈ జన్మలో వాటి ఫలితాలుంటాయి. నీకు జరిగింది అన్యాయమే, కానీ అధర్మం చేస్తున్నావు. ఒక్కరు ఇద్దరు చేసిన పాపానికి ఊరు ఊరిని శపించావు. నీ కన్నీటితో ఊరిని క్షణం చేద్దామనుకున్నావు. ఒక మాంత్రికుతో కలిసి ఊరిని కఠినంగా పంపేస్తున్నావు. నీకు నేను ఎలాంటి సహాయం చేయను. నా తక్షణ కర్తవ్యం ఊరిని కాపాడుకోవడమే.
నాకు వచ్చిన కళ గురించి ఎవరు చెప్పినా ఏం నమ్ముతలేరేంది? అసలు కళ, ఆ కళ నిజమేనా? కళలో కనిపించిన ఆ అమ్మాయి ఎవరు? నేనే దేవుణ్ణి అని చెప్తుంది ఏంటి? నేను ఇదే విషయం మంకన్నకి చెప్తే పట్టించుకుంటలేడు. అసలు బంధనాలు అంటే ఏంటి? ఈ ఊరికి ఒక ఆడదాని శాపం అని చెప్పింది. ఆ శాపం ఎవరిది? హలో, చెప్పండి. నేనే ఇచ్చాను సార్ కంప్లైంట్. సార్, స్పెషల్ ఆఫీసరా? సార్, లేడీ ఆఫీసరా sir? Okay sir, okay, thank you sir, thank you sir, thank you sir. చెప్పండి సార్, ఎవరికి చెప్పను. Thank you.
ఈ ఊరికి ఏమైంది? ఇట్లయితుంది ఎందుకు?
అంతా జగన్మాత గాయత్రి దేవే చూసుకుంటాది. సర్వ గ్రామాలు, సర్వ జనాల గురించి అంతా అమ్మవారు చూసుకుంటుంది.
డాడీ డాడీ
డాడీ ఏమైంది? డాడీ ఏమైందిరా? ఏమైంది? ఏమైందిరా చిట్టి తల్లి, ఏమైందిరా నీకు? నీకేమన్నా అయితే నేను తట్టుకోలేనురా. ఏందిరా ఈ నురుగు ఎక్కడురా నీకు? డాడీ లే నానా, నానా ఏమైందిరా నీకు? లే నానా, ఏమైందిరా? నాని
ఒకసారి చూడరా పాప ఎట్లా చేస్తాంది, సుహదక్కి కోల్పోయింది, నురుగు కక్కుతున్నది.
ఏమైందన్నా? ఏమైంది?
ఊళ్ళో ప్రతి పాపకు ఇట్లనే జరిగింది.
ఏమైంది? మంచిగా చెప్పి నాకు అర్థం కాలేదు, చెప్పు ఏమైంది చెప్పు.
కడుపు నొత్తందని వచ్చింది, నురుసు కక్కుకుంటూ వచ్చింది. ఊళ్ళో ఇలాగే చిన్న పిల్లలు ముగ్గురు నలుగురు చనిపోయారు. సేమ్ ఇదే పరిస్థితి. నాని, నువ్వేదో ఒకటి చేయాలి, నా పాపను ఎలాగైనా బ్రతికించు.
ఏందన్నా కడుపు నొప్ప? నేనేం కడుపు నేనేం చేస్తానే? చిన్ని, ఏ చిన్నికి ఏం కాదన్నా నువ్వు తప్పు.
ఒక్కసారి చూడురా నాని, ఒక్కగానొక్క బిడ్డరా నాని, నువ్వేదో ఒకటి చేయాలి.
చిన్ని, అరే చిన్ని, చిన్ని, చిన్ని కూర్చొని అన్న ఫస్ట్ హాస్పిటల్ తీసుకుపోవాలి. నేనా హాస్పిటల్ తీసుకుపోదాం.
ఏమైంది పాప?
ఏ నువ్వు జరుగు, ఫస్ట్ హాస్పిటల్ తీసుకుపోవాలి. ముందు బాగా హాస్పిటల్ తీసుకుపోవాలి.
ఏ ఆగు, ఏమైంది?
నువ్వు జరుగు, ఫస్ట్ హాస్పిటల్ తీసుకుపోవాలి పాపకి.
ఆగవయ్యా, ఆగవయ్యా.
అరే ఏమా దుఃఖాన్ని లే హాస్పిటల్కి.
ఏం కాదులే, ఏం కాదులే.
చిన్ని, చిన్ని, చిన్ని,
పాపా పాపా ఒక్కసారి చూడరా నాన్న, చూడరా పాప, లే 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 పాప.
ఆ పాపకి ఇంకేం కాదులే, ఇంటికి తీసుకెళ్ళండి.
దేవతలా వచ్చి మా పాపను కాపాడవమ్మా నువ్వు.
అసలు మీరెవరు మేడం? అసలు మీరెవరు?
ఇక్కడికి వచ్చిన స్పెషల్ ఆఫీసర్ని.
ఆ ఆఫీసర్ పంపిస్తాను, స్పెషల్ ఆఫీసర్ మీరేనా? మీ పేరేనా ఝాన్సీ?
ఎస్ ఎస్. సరే కానీ నీకు ఈ ఊర్లో ఎవరి మీద అయినా అనుమానం ఉందా?
నాకు ఈ ఊర్లో అనుమానం అంటూ నాకు ఎవరి మీద లేదు మేడం. కాకపోతే నన్ను అనుమానంగా నాకు డౌట్ వచ్చే విధంగా జరిగిన ఒక సంఘటన మాత్రం ఉంది. అదేంటి అంటే, నా చేతిపైన ఎవరో నాకు తెలియకుండానే ఒక మసిబొట్టు అనేది పెట్టిపోయారు మేడం.
అవి కనిపెట్టాలి, ముందు వెళ్దాం పదా.
సరే మేడం వెళ్దాం.
ఎక్కడికైనా వెళ్ళగలనరా, మీ చుట్టే ఉంటారా. ఏం చేస్తారో ఈ ఊరికి నేను కూడా చూస్తారా, తోటి ఏమైతుందో నేను కూడా చూస్తారా. జై కాళీ.
నాకు అన్యాయం చేసిన ఏ ఒక్కరిని వదలనురా.
ఈ తల్లిని కూడా బంధిస్తే శక్తులన్నీ నాకే వస్తాయి. ఈ రాత్రి పూజ స్టార్ట్ చేయాలి. <laughs> తల్లిని దీంతో బంధిస్తా ఇప్పుడు.
రారా మాంత్రికుడా, నీ సంగతి చెప్తా, నీతో ఆటాడిస్తా.
బాలిక,
ఊరి మాంత్రికుడా, నా భక్తులను నా కళ్ళ ముందట్నే కష్టపెడుతున్నావు, నిన్ను వదలరా.
నువ్వెవరే నన్ను ఆపడానికి?
ఓరి మాంత్రికుడా, ఒకప్పుడు నువ్వు నా భక్తుడి కాబట్టి ఇన్ని రోజులు జాలితో ఓపిక పట్టాను, కానీ నీ పాపాలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. నీకు చివరి అవకాశం ఇస్తున్నా, ఈ ఊరి నుంచి తక్షణమే వెళ్ళిపో.
జెండా జెండా జెండా.
Kenapa tak tidur lagi, ha?
మాంత్రికుడా, నీ వల్ల అవుతుందా కాదా చెప్పు. ఇంకా ఎన్ని రోజులు? ఈ ఊళ్ళో వాళ్ళందరూ పోవాలి. నువ్వు ఈ పని చేయకపోతే నీకే విధమైన సహాయం చేయను. నిన్నే చంపేస్తా, అర్థమైందా?
కటకట అని నన్ను చంపేది. చండ ప్రచండ పాతాళ బేతాళ అలి మహాకాళి శక్తిని సైతం వశపరుచుకున్నా నేను. నువ్వు భయపెట్టేది నువ్వు పిల్లాత్మవే.
ఓరి పిచ్చి మాంత్రిక, నువ్వు నాకు సహాయం చేస్తే నా శక్తి నీకు తోడవుతుంది. లేకపోతే నేనే చూసుకుంటా ఈ ఊరుని ఇక నుంచి.
ఒసే పిల్లాత్మ, ఈ రాత్రికే మహాపూజ చేస్తా. కానీ ఇందులో ఒక చిక్కుంది.
ఏంటిరా అది?
ఈ రోజు రాత్రి అయ్యే సమయానికి ఈ ఊరు గురించి ఎంక్వైరీ చేస్తున్న నానిగాన్ని ఇక్కడికి తీసుకురావాలి. వచ్చాక నాని మీద ప్రతీకారం తీర్చుకుంటా.
సరే తీసుకొస్తాను. నువ్వు పూజకు సిద్ధం అవురా మాంత్రికుడా.
అన్న అన్న, మా ఆఫీస్లో మాకు కనబడ్డదా అన్న నీకు?
అరే నాని, అసలు మీ తమ్ముడే రా, వాడు అసలు కనబడుతూనే లేడు.
మా తమ్ముడు
నాకెక్కడో కుడుతాను. అసలు వాడిని నువ్వే ఏదో చేసినట్టు. నువ్వు వాడిని ఏం చేశావో చెప్పురా. అసలు నువ్వు వాడిని ఏం చేశావు? అసలు ఈ ఊరికి ఎందుకు వచ్చావురా నువ్వు? చెప్పురా, అసలు నువ్వు వాడిని ఏం చేశావు? నిన్ను ఇట్లా కాదురా.
ఆఫీసర్ అమ్మా.
ఎవరిని కొడుతున్నావో తెలుసా? ఈ ఊరికి మంచి చేయడానికి వచ్చిన వ్యక్తినేనా నువ్వు కొట్టేది?
అసలు వీని తమ్ముడిని ఏం చేశాడో, అసలు వాని తమ్ముడే కనబడతలేడు. వీడిని ఇలా కాదు, వీడిని చంపేయాలి.
అవును, వాడిని చంపేయాలి. ఎందుకంటే వాడు ఊరికి మంచి చేస్తుండే కదా, అందుకే వాడిని చంపేయాలి. ఊర్లో యొక్క ప్రాణం పోవద్దని వాడు అనుక్షణం నరకం చూస్తున్నాడు. అందుకే వాడిని చంపేయి. వాడి తమ్ముడు అక్కడ చావు బతుకులో ఉన్నా కూడా వీడి ఊరి కోసం ఎక్కడికి వెళ్ళలేదు. అందుకు వాడిని చంపేయి.
కానీ ఇదంతా నిజమేనారా?
అవునన్నా, నిజమే.
సారీ రా నాని, నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను.
ఎందుకంటే రేపు అమావాస్య కాబట్టి ఆ మంత్రాలు చేసేవాడు ఎవడో మాంత్రికుడు తిరుగుతాను అంటారు కదా, వాడు ఖచ్చితంగా అక్కడికి వస్తాడు. అప్పుడు మనం దొరకబట్టుకుందాం అన్న, అన్ని సమస్యల పరిష్కారం దొరుకుతుంది. నా మాట నన్ను, నా మీద నమ్మకం ఉంచే.
సరేరా నాని, నీ ఊరి గురించి ఇంత కష్టపడుతున్నావు, నీ తమ్ముడిని రిస్క్లో పెట్టావు, నేను ఈ మాత్రం చేయలేనా? సరేరా నాని, నేను పంపిస్తా.
సరే అన్న, రేపు కలుద్దాం.
సరేరా నాని, రేపు కలుద్దాం.
ఆఫీసర్ అమ్మా, ఈ ఆఫీసర్ అమ్మ ఎప్పుడు వస్తుందో, ఎప్పుడు పోతుందో, ఎక్కడ ఉంటుందో ఎవరికి అర్థమవుతలేదు.